అనంతపురం అర్బన్ గురువారం స్థానిక పవర్ ఆఫీస్ నుండి ఓల్డ్ టౌన్ మార్కెట్ వరకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి సతీమణి శ్రీలక్ష్మి రోడ్ షో నిర్వహించగా ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈ సందర్భంగా బల్ల పల్లవి మాట్లాడుతూ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్కు, అభ్యర్థి అంబిక లక్ష్మీనారాయణకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బల్ల పల్లవి, కార్తీక దీపం ప్రేమ్, అర్చన భవానీ, విక్రమాదిత్య రెడ్డి రోడ్ షోలో పాల్గొన్నారు.
కార్తీక దీపం సీరియల్లో నటించినటువంటి అర్చన గారు, భవానీ గారు, విక్రమ్ గారు మా వంతుగా తెలుగుదేశం పార్టీని విజయకేతనంలో ఎగరవేయడానికి
మన అనంతపురం డ్రైనేజీ కాలువలు రావాలన్నా, మన సంక్షేమ పథకాలు రావాలన్నా దయచేసి టీడీపీ సైకిల్ గుర్తుకే మన ఓటు వేయాలి.
ఎంపీ అభ్యర్థిగా గెలిపిస్తే మన ఓల్డ్ ఓల్డ్ టౌన్ అంతా కూడా చాలా సుందరంగా, అద్భుతంగా తయారు చేసే బాధ్యత
తయారై అత్యంత అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటున్నాం. అందుకోసమని మనం
పంచుకొని వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటాం. ఈ రాష్ట్రం సైకో పాలన వల్ల ఎంతో అలో
అభ్యర్థి అయిన దగ్గుబాటి ప్రసాద్ గారు మరియు ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ గారికి ఓటు వేయాలని కోరుతున్నాము. దయచేసి ఇప్పటివరకు వైసీపీ పాలన చూశారు, మన జీవితాలు ఎలా పాలైందో. అందుకే టీడీపీని బలోపేతం చేసి టీడీపీ అభ్యర్థులు ఓటు వేయాలని కోరుతున్నాము. చంద్రబాబు సీఎం చేయాలని కోరుతున్నాను. సైకిల్.